Welcome back to my channel Ammamma gari kuttumbam. ఓం నమో వెంకటేశాయ. Tirumala శనివారాల్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం అనేది చాలా మంచిదండి. అలాగే సప్త దీపాలు అనేవి మనం పెట్టుకుంటే ఇంకా మంచిది. ఆ స్వామివారికి పూలతో, తులసి దళాలతో, పిండి దీపాలతో పూజ చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుందండి. ప్రత్యేకంగా ఈ తిరుమల శనివారాల్లో ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేయడం అనేది చాలా మంచిదండి. అలాగే స్వామివారికి వడపప్పు, పానకం, నైవేద్యం సమర్పించడం వల్ల ఆ స్వామివారి కరుణా కటాక్షం అనేది మన మీద ఉంటుందండి. ఈ తిరుమల శనివారాల్లో 4 వారాలు కాకపోయినా ఏ ఒక్క వారమైనా ఆ స్వామివారికి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఈ తిరుమల శనివారాల్లో వెంకటేశ్వర స్వామి పూజ అనేది మనం చేసినప్పుడు ముఖ్యంగా వడపప్పు, పానకం అనేది పెట్టడం అనేది చాలా మంచిదండి. ఆ స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. అలాగే మొదటి వారం 7 పిండి దీపాలు పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను కదండి. అలాగే రెండవ వారం 2 పిండి దీపాలలో ఒక దీపంలో 3 ఒత్తులు, అలాగే రెండవ దీపంలో 4 ఒత్తులు వేసుకొని మనం పిండి దీపాలు అనేవి వెలిగించుకోవచ్చండి. లేదు ఏడన్నా వెలిగించుకోవచ్చు. ఇలాగా నేను 7 ప్రమిదల్లో దీపాలు అనేవి వెలిగించి 2 పిండి దీపాలలో చక్కగా 7 ఒత్తులు అనేవి వేసి దీపం అనేది వెలిగించానండి. ఈ రకంగా పూజ అనేది చేసుకున్నానండి. ఇంకా ఉంటానండి. Please like, share, subscribe my channel. Bye అండి.